అసలు కోటీశ్వరుడైన ఆ తండ్రి తన ఒక్కగానొక్క కూతుర్ని ఒక అనామకుడికిచ్చి ఎందుకు పెళ్లి చేశాడు? అంతేకాక ఆ అమ్మాయికి తన బికారి భర్త నుండి ఎలాంటి న్యూ ఇయర్ గిఫ్ట్ లభించిందంటే అది చూసి ఆ అమ్మాయి ఆశ్చర్యపోయింది. తన భర్త గురించిన నిజం తెలిసి ఒక్కసారిగా నివ్వెరపోయింది.
మా నాన్న నన్ను నీకిచ్చి పెళ్లి చేసి నా జీవితాన్ని నాశనం చేశారు. మా ఫ్రెండ్స్కి వాళ్ళ హస్బెండ్స్ ఎంత కాస్ట్లీ గిఫ్ట్స్ ఇస్తారో, కానీ నువ్వు మాత్రం చీప్గా పూలు తీసుకొచ్చావు.
అఖిల తన తండ్రి మాటకు విలువిచ్చి ఇష్టం లేకపోయినా సాగర్ని పెళ్ళైతే చేసుకుంది. కానీ ఒక కండిషన్ పెట్టింది. ఇంట్లో కాకుండా బయట ఎవ్వరికీ కూడా సాగర్ తన భర్త అనే విషయం తెలియకూడదు అని. దాని మూలంగా సాగర్ ఆ ఇంట్లో ఒక ఇల్లరికపు అల్లుడుగా ఉండిపోవాల్సి వచ్చింది. కానీ అక్కడ అతను ఒక నౌకర్లా పనిచేస్తున్నాడు. ఆ ఇంట్లో అందరూ అతనిని అవమానకరంగా చూడటం మొదలుపెట్టారు. ఆ ఇంట్లో తనకు సరైన తిండే కాదు, ఉండడానికి ఒక రూమ్ కూడా లేదు. అప్పుడప్పుడు హాల్లో కార్పెట్ మీద లేదంటే పెట్స్ కోసం ఏర్పాటు చేసిన రూమ్ లో పడుకునేవాడు. అంత పెద్దింట్లో ఉన్నా తన ఖర్చుల కోసం ఎవరికీ తెలియకుండా పార్ట్ టైం జాబ్ కూడా చేస్తున్నాడు. అఖిల తన పెళ్లి ఫారెన్ లో జరిగిందని, తన హస్బెండ్ లండన్ లో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని తన ఫ్రెండ్స్ తో చెప్పి కవర్ చేసింది. అఖిల ఫ్రెండ్స్ ఎప్పుడైనా వాళ్ళ హస్బెండ్స్ ఇచ్చిన కాస్ట్లీ గిఫ్ట్స్ చూపించినప్పుడు తన మనసులోనే బాధపడేది. ఒకసారి న్యూ ఇయర్ రాబోతుండగా అఖిల సాగర్తో,
ఏమైనా సరే న్యూ ఇయర్కి నాకు ఒక కాస్ట్లీ గిఫ్ట్ కావాలి. దాని కాస్ట్ మినిమం వన్ ల్యాక్ అయినా ఉండాల్సిందే.
ఏమంటున్నావు అఖిల? నీకోసం అంత కాస్ట్లీ గిఫ్ట్ ఎలా తీసుకురాగలను? నా పరిస్థితి తెలుసుకోవడం అలా ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
అది నువ్వు నన్ను పెళ్లి చేసుకోక ముందు ఆలోచించాల్సింది. ఒక మగాడు వయ్యుండి కనీసం నీ భార్య కోరిన గిఫ్ట్ కూడా ఇవ్వలేవా? ఛీ!
అఖిల మాటలకు సాగర్ మనస్సు చివుక్కుమంది. ఏమీ మాట్లాడలేక అక్కడి నుండి వెళ్లిపోయాడు. రెండు రోజుల తర్వాత న్యూ ఇయర్ రోజున సాగర్ అఖిల దగ్గరకు వచ్చి ఒక గిఫ్ట్ బాక్స్ తన చేతిలో పెట్టాడు. అఖిల ఎంతో అసహనంగా ఆ బాక్స్ ను ఓపెన్ చేసింది. అంతే, ఆ బాక్స్ లో ఉన్న గిఫ్ట్ చూసి ఒక్కసారిగా షాక్ అయింది.
ఈ ఫోనా? ఇదైతే లేటెస్ట్ వెర్షన్ కదా. ఇది కనీసం ఒక కోటైనా ఉంటుంది. దీన్ని నువ్వెలా తీసుకురాగలిగావు?
అఖిల, అది ఒరిజినల్ అనుకుంటున్నావా? లేదు, ఇది దాని ఇమిటేషన్.
అఖిల ఎంతో డిసప్పాయింటింగ్ గా ఆ మొబైల్ ని రూమ్ లో పెట్టేసింది. కానీ ఆ ఫోన్ చూసి అఖిలకి సాగర్ మీద కొంచెం అనుమానం వచ్చింది. ఎందుకంటే ఆ ఫోన్ చూడటానికి అచ్చం ఒరిజినల్ లానే ఉంది. తర్వాత రోజు అఖిల ఆ మొబైల్ కంపెనీ షోరూంకి వెళ్ళింది. వెళ్ళగానే అక్కడున్న సేల్స్ గర్ల్ అఖిలని చూసి,
మేడం, మీరు అగ్నిహోత్ర సార్కి ఫ్రెండా?
మిస్టర్ అగ్నిహోత్రి? అతను అగ్నిహోత్రి కంపెనీస్ కి వారసుడు కదా. ఇప్పటి వరకు నేను అతన్ని చూడనే లేదు. పెద్ద పెద్ద విఐపీలు కూడా అతని అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తుంటారు. అతను ఎలా ఉంటాడో కూడా నాకు తెలీదు. అయినా అసలు నువ్వెందుకలా అడిగా?
మేడం, మీ చేతిలో ఉంది కదా, అది స్పెషల్ ఎడిషన్ ఫోన్. అలాంటి మోడల్, డిజైన్, ఆ లోగో అవన్నీ డూప్లికేట్ చేయడం ఇంపాసిబుల్. ఇండియాలో ఇదొక్క పీస్ మాత్రమే ఉంది. అది నిన్న మిస్టర్ అగ్నిహోత్ర సార్ కొన్నారు. ఈ ఫోన్ మీ దగ్గరికి ఎలా వచ్చింది?
అంటే సాగరేనా ఆ మిస్టర్ అగ్నిహోత్రి? లేక సాగర్ ఏమన్నా ఆ ఫోన్ని దొంగతనం చేశాడా? బికారి అయిన సాగర్కి ఎక్కడి నుంచి వచ్చింది ఆ కోటి రూపాయల ఫోన్? సాగర్ వెనక ఉన్న అసలు నిజమేంటి? అతను నిజంగా డబ్బున్నవాడా? అతను నిజంగా డబ్బున్నవాడు అయితే అలా ఎందుకు ఇల్లరికపు అల్లుడులా ఉంటున్నాడు? ఈ ప్రశ్నలన్నీ అఖిల మైండ్లో తిరుగుతూ ఉన్నాయి. కానీ ఆమెకి ఇంకా అనుమానమే, సాగర్ మొత్తానికి ఏదో మ్యాజిక్ చేసి ఈ మొబైల్ తన కోసం తెచ్చి ఉంటాడని. కొన్ని రోజులకి అఖిల ఆ ఫోన్ గురించి మర్చిపోయింది. ఒకరోజు ఉదయాన్నే సాగర్ పని మీద బయటకు వెళ్లాడు. సాగర్ ఎవరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్లాడు అని ఇంట్లో ఉన్న అఖిల ఆమె తల్లి మాట్లాడుకుంటున్నారు. అప్పుడు అఖిల తన తల్లితో,
మమ్మీ, ఈ సాగర్ ఎక్కడా? అసలు ఈ మనిషి సరిగ్గా అవసరం ఉన్నప్పుడే మాయమైపోతాడు.
ఏమో అఖిల, నాకైతే తెలీదు. అయినా సాగర్ని నువ్వు కాస్త కంట్రోల్లో పెడితే బావుంటుంది.
తల్లి మాటలకి కోపంతో అఖిల ల్యాప్టాప్ క్లోజ్ చేసి పైకి లేస్తూ,
ఈ మనిషి సరిగ్గా అవసరమైనప్పుడే మాయమైపోతాడు. నేను లాస్ట్ వీక్ అనగా చెప్పాను తనకి ఆ షాప్ నుండి ఆర్డర్ చేసిన సెట్ కలెక్ట్ చేసుకోమని, కానీ తను ఎప్పటిలాగానే మర్చిపోయాడు. ఈ రోజు సాగర్ని నాతో పాటు ఆఫీస్కి తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ ఈ మహానుభావుడేమో ఇంట్లోనే లేడు. ఏంటమ్మా ఇది? నా కర్మ ఏంటి ఎలా తగలబడింది? అసలు అతనికిచ్చి పెళ్లి ఎందుకు చేశారు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇందులో నా తప్పేం లేదు. నీ పెళ్లి ఆ పని పాట లేని వాడితో చేసింది నేను కాదు, మీ డాడీ.
అఖిల వాళ్ళ అమ్మ అలా మాట్లాడుతుండగా అప్పుడే అక్కడికి వచ్చాడు సాగర్. సిచ్యువేషన్ అర్థమై వాళ్లతో మాట్లాడకుండా లోపలికి వెళ్లడం బెటర్ అనుకున్నాడు సాగర్. అప్పుడు వాళ్ళ అమ్మ వెటకారంగా,
అదిగో వచ్చాడు యువరాజు, రాచకార్యాలు పూర్తి చేసుకుని. ఇక్కడ నువ్వు వేసే వేషాల గురించే మాట్లాడుకుంటున్నావు, అర్థమైందా?
అఖిలకు ఇప్పటికే ఆఫీస్కి లేట్ అయింది. అందుకే చిరాకు పడుతూ వాళ్ళమ్మతో ఇలా,
అమ్మా ఇక చాలు, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది. అక్కడ రానా నా కోసం వెయిట్ చేస్తుంటాడు.
రాణా పేరు వినగానే సాగర్ మొహంలో రంగులు ఒక్కసారిగా మారిపోయాయి. కానీ అఖిల మాత్రం అవేవీ పట్టించుకోకుండా,
సాగర్, ఇక్కడ ఇంట్లో కూర్చుని కూర్చుని లేజీ అయిపోయావు నువ్వు. నేను ఈ రోజు నీకు లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నాను. త్వరగా నువ్వు నాతో ఆఫీస్కి పద. అక్కడ పనయ్యాక నేను చెప్పిన చోటుకి వెళ్ళి మొన్న ఆర్డర్ చేసిన సెట్ తీసుకురా. నీ మూలంగా నాకు కూడా లేట్ అయిపోయింది.
అఖిల ఇంకా సాగర్ కొంచెం సేపటికి అఖిల వాళ్ల ఆఫీస్కి వెళ్లారు. కారులో నుండి దిగిన అఖిల ఫైల్స్ అన్ని సాగర్ చేతికి ఇస్తూ,
ఇవన్నీ తీసుకుని లోపలికి పద.
అఖిల ముందు నడుస్తుంటే సాగర్ ఆమె అసిస్టెంట్లా ఫైల్స్ అన్నీ చేతిలో పట్టుకుని అఖిల బ్యాగ్ తీసుకుని ఆమె వెనకే నడుస్తున్నాడు. అఖిల తన క్యాబిన్లోకి వెళ్లేసరికి అక్కడ తన ఫ్రెండ్ ఇంకా బిజినెస్ పార్ట్నర్ రానా మల్హోత్రా ఆమె కోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాడు. అఖిల రావడం చూసి అతను వెంటనే కుర్చీలోంచి లేచి అఖిల దగ్గరకు వచ్చి హక్ చేసుకుంటూ ఇలా అన్నాడు.
హే అఖిల, ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? నీకు తెలుసా, గంట నుంచి వెయిట్ చేస్తున్నాను ఇక్కడ నీకోసం.
ఆ మాటలు విన్న సాగర్ చిరాగ్గా మనసులో,
అసలు వీడికేం పనిలేదా అఖిల కోసం గంటల తరబడి ఇక్కడ వెయిట్ చేయడానికి? Waste fellow.
అప్పుడు అఖిల రాణా అన్నదానికి ఫీల్ అవుతున్నట్లుగా,
అయ్యో రానా, I'm very sorry. కొంతమంది మూలంగా నాకు బయలుదేరి రావడానికి లేట్ అయింది.
ఆ మాటలకి రాణా ఎంతో ఆనందపడిపోతూ అఖిలని చూస్తూ ఉండిపోయాడు. అతను ఈరోజు ఎందుకో చాలా సంతోషంగా ఉన్నాడు. అది గమనించిన అఖిల రాణాతో,
రానా, ఏమైంది నీకు ఈరోజు అంత సంతోషంగా ఉన్నావు? ఏంటి సంగతి?
అది నీకు సర్ప్రైజ్. అదేంటో తెలుసా? నేను స్పెషల్గా డిజైన్ చేయించిన డైమండ్ నెక్లెస్ నీకోసం తెచ్చాను.
ఓ ఇది నా కోసం తెచ్చావా రానా నువ్వు? Wow, thank you so much for your gift.
ఈ మాత్రానికే thanks ఎందుకు అఖిల? నీ ముందు ఇవన్నీ చాలా చిన్నవి. నేను స్పెషల్గా డిజైన్ చేయించా నీకోసం. మొత్తం ఫిఫ్టీ ల్యాక్స్ అయింది.
Oh my god, fifty lakhs! Thanks again for this.
Rana అఖిలని impress చేయడానికి ఫుల్గా ట్రై చేస్తున్నాడు. అప్పుడు సాగర్,
అఖిల, ఇవి రియల్ డైమండ్స్ కానే కాదు, డూప్లికేట్.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కనీసం రింగ్ కొనే స్తోమత కూడా లేదు నీకు, నువ్వు మాట్లాడుతున్నావా?
అని సాగర్ని అవమానించి రాణా అక్కడి నుండి వెళ్లిపోయాడు. అప్పుడు సాగర్ అఖిలతో,
అఖిల, నేను ఇప్పటివరకు నీకు ఎలాంటి సలహా ఇవ్వలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను. ఈ రాణా నిన్ను మ్యానిపులేట్ చేయడానికి డూప్లికేట్ గిఫ్ట్స్ అన్ని ఇస్తున్నాడు. అసలు ఇలాంటి వాడితో నువ్వు మాట్లాడడమే కరెక్ట్ కాదు. నేను నీకు మాటిస్తున్నాను, ఏదో ఒక రోజు నీకోసం రియల్ డైమండ్ నెక్లెస్ తీసుకొస్తాను. దానికోసం కావాలంటే ఎంతైనా కష్టపడతాను నేను.
సాగర్ మనసులో ఉన్నదంతా అఖిల ముందుంచి తన సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా ఆ క్యాబిన్లో నుండి బయటకు వెళ్లిపోయాడు. పెళ్లైన ఈ రెండున్నర ఏళ్లలో మొదటిసారిగా సాగర్ తన గురించి ఇంతలా పట్టించుకున్నట్లుగా అనిపించింది అఖిలకి. రాణా లాంటి వాళ్ల నుంచి కాపాడుతున్నట్లుగా అనిపించింది. సాగర్ ప్రవర్తన చూసి అఖిల షాక్ అయింది. మొదటిసారిగా తన మనసులో ఈరోజు సాగర్ని తన నుండి దూరంగా వచ్చి తప్పు చేశానా అని అనిపించింది. ఇంతలో తన ఆలోచన రాణా మీదకు వెళ్ళింది. తనను తాను తమాయించుకుంటూ మనసులో,
ఏంటిది, ఏం ఆలోచిస్తున్నాను? రానా నా బిజినెస్ పార్ట్నర్, పెద్ద కోటేశ్వరుడు, బిజినెస్ వరల్డ్ లోనే కింగ్ అతను. నా కంపెనీకి ఇన్వెస్టర్ కూడా. సాగర్ ప్రవర్తన మూలంగా రానా ఇన్వెస్ట్ చేయకపోతే ఏంటి పరిస్థితి? సాగర్ మూలంగా నేను ఇన్నేళ్ల నా కష్టాన్ని వృధా కానివ్వను. ఇప్పుడు కంపెనీ కోసం సాగర్ కన్నా రానానే ముఖ్యం
అని ఆలోచించిన అఖిలకి సాగర్పై మరింత కోపంగా అనిపించింది. సాగర్ వెనకే క్యాబిన్ నుండి బయటకు వచ్చింది. అఖిల తన వెనకే వస్తుందని గమనించిన సాగర్ అక్కడే ఆగాడు. వెనక్కి తిరిగి చూడగానే కోపంతో అఖిల సాగర్పై విరుచుకుపడింది.
సాగర్, ఏంటి పిచ్చి పనులు? అసలు నా మీద నీకేం హక్కుందని పనికి మాలిన సలహాలు ఇస్తున్నావు? ఎంత ధైర్యం నీకు? నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి తప్పు చేశాను. మాట్లాడకుండా ముందిక్కడి నుంచి వెళ్ళిపో.
అఖిల మాటలకు సమాధానం కూడా చెప్పలేదు సాగర్. తను ఏదైనా మాట్లాడితే అఖిల కోపం ఇంకా పెరుగుతుందని సాగర్ మౌనంగా ఉన్నాడు. తను చెప్పాలనుకున్నది ఆల్రెడీ చెప్పేశాడు. మళ్లీ మళ్లీ చెప్పడంలో ఉపయోగం లేదనుకున్నాడు. ఇంతలో రాణా బయటకు వచ్చి ఆవేశంగా,
రేయ్ ఆగక్కడ, ఎక్కడికి వెళ్తావు? వినిపించట్లేదా నీకు?
రాణా సాగర్ ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. అతని కళ్ళు కోపంతో ఎరిపెక్కాయి. సాగర్ అతని మాటలకు ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. దాంతో మళ్లీ రాణా సాగర్పై అరవడం మొదలుపెట్టాడు.
నా ముందే నేనిచ్చిన గిఫ్ట్ గురించి అలా మాట్లాడతావా? నీ మొహానికి డూప్లికేట్ గిఫ్ట్ కొనేంత సీన్ కూడా లేదు. ఇంకో విషయం, నీ లెవెల్ ఏంటో నువ్వు తెలుసుకుంటే మంచిది. పని పాట లేని బికారిగాడివి నువ్వు, నాతోనే గొడవ పడతావా?
సాగర్కి అందరి ముందు గొడవపడి దిగజారడం ఇష్టం లేదు. కానీ ఎవరైనా తన మౌనాన్ని అసమర్థతగా తీసుకుంటే మాత్రం సమాధానం చెప్పి తీరాలి కదా. సాగర్ రాణాకి సమాధానం చెప్పి తీరాల్సిందే అనుకుని,
చూడు, నీకు మూడు విషయాలు చెప్పాలి. మొదటిది, నీ వెనక నిలబడింది చూసావా, తను నా భార్య. నువ్వు తనకు ఎంత దూరంగా ఉంటే నీకంత మంచిది. రెండోది, నీలాంటి వాడి దగ్గర నుండి ఇలాంటివి తీసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు నా భార్యకి. నేనే తీసుకొచ్చిస్తాను తనకి. కాబట్టి ఇలాంటి వేషాలు వేయడం ఇక ఆపు. ఇక మూడోది, ఒరిజినల్ ఇచ్చే స్తోమత లేనప్పుడు నోరు మూసుకొని ఉండాలి. అర్థమైందా?
రాణాకి అలా వార్నింగ్ ఇవ్వడమే కాక ఒక్క తోపు తోసి ఆఫీస్ నుండి బయటకు వెళ్లిపోయాడు సాగర్. సాగర్ అలా వెళ్లగానే తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అఖిల తన క్యాబిన్లోకి వెళ్ళింది. నిప్పులు చెరుగుతున్న తన కళ్లకు సాగర్ ముఖం మాత్రమే కనబడుతుంది. సాగర్ గురించి ఆలోచిస్తున్న కొద్దీ అఖిల కోపం మరింత పెరుగుతోంది. అసలు విషయం ఏంటంటే కొద్ది నెలలుగా అఖిల వాళ్ల కంపెనీ పరిస్థితి ఏం బాలేదు. ఎంతో కష్టపడి తను మేనేజ్ చేసుకుంటూ వస్తోంది. ఇన్వెస్టర్స్ దొరక్క ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్ లో రాణా మల్హోత్రా ఇన్వెస్ట్ చేస్తానని ముందుకొచ్చాడు. ఇప్పుడు సాగర్ మాటలకు రాణా ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో కంపెనీ గురించి అని అఖిల భయపడింది. రాణా ఇన్వెస్ట్ చేయకపోతే అఖిల సొల్యూషన్స్ దివాలా తీయడం ఖాయమనుకుంది. అసలు అనవసరంగా సాగర్ని ఆఫీస్కి తీసుకొచ్చానని ఫీల్ అయ్యింది. మరోపక్క ఆఫీస్ నుండి బయటకు వచ్చిన సాగర్కు మనసు ఎంతో తేలికగా అనిపించింది. ఇంతలో ఉన్నట్టుండి సాగర్ మొబైల్ రింగ్ అయింది. కాల్ చేసింది మరెవరో కాదు, మిస్టర్ వైభవ్ అగ్నిహోత్రి. అతను సిటీలోని top most business man. Sagar phone lift చేస్తూనే ఇలా అన్నాడు.
హలో, నేనే మీకు కాల్ చేద్దాం అనుకుంటున్నాను.
నేను ఈరోజు ఒక స్పెషల్ పర్సన్తో నీకు మీటింగ్ అరేంజ్ చేశాను. అడ్రస్ నీకు వాట్సాప్ చేశాను. నువ్వు ఒకసారి వెళ్ళి కలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఇది రెండు వందల కోట్ల డీల్. నువ్వు ఆ డీల్ ఫైనల్ చేయకపోతే మనం మన ప్రాజెక్ట్ మొదలు పెట్టలేం.
సరే, నాకెవరిని కలవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మీరు నా రెండు కండిషన్స్ని పూర్తి చేయాలి. మొదటిది, ఇప్పటికిప్పుడు నాకు ఒక రియల్ డైమండ్ నెక్లెస్ కావాలి. దాని కాస్ట్ మినిమం ఫిఫ్టీ ల్యాక్స్ అన్నా ఉండాలి. రెండోది, ఇప్పుడే వాట్సాప్ చేస్తున్నాను, అది కూడా అంతే ముఖ్యమైంది. నేను చెప్పిన పనులు వెంటనే జరిగిపోవాలి.
ఫోన్ పెట్టగానే సాగర్ తన వాట్సాప్లో అఖిల పంపిన మెసేజెస్ చూశాడు. అందులో ఏముందంటే, ఈవినింగ్ జరిగే ఫంక్షన్కి కొంచెం మంచి సూట్ కొనుక్కొని వేసుకొనిరా అని, అక్కడ నీ మూలంగా ఇష్యూ జరగడం నాకిష్టం లేదు అని, దానికోసం అఖిల అమౌంట్ కూడా పంపించింది. ఆ రోజు సాయంత్రం అఖిల వాళ్ల ఫ్యామిలీ గెట్ టుగెదర్ ఉంది. మెసేజ్ చదివి సాగర్ ఫోన్ జేబులో పెట్టుకుని అక్కడ నుండి బయలుదేరాడు. సాగర్ టాక్సీని పిలిచి గోల్డ్ పర్ల్ సొసైటీ అడ్రస్ చెప్పాడు. గోల్డ్ పర్ల్ సొసైటీ సిటీలోనే కాదు, ఆ స్టేట్లోనే లగ్జరియస్ సొసైటీస్ లో ఒకటి. అక్కడికి తను మీటింగ్ కోసం వెళ్ళాలి. కానీ సాగర్ ఎవరిని కలవడానికి వెళ్తున్నాడు, దాని గురించి తన దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సాగర్ మీటింగ్ కోసం సొసైటీలోని క్లబ్ హౌస్ కి వెళ్లాడు. అక్కడికి వెళ్లగానే తన దృష్టి అక్కడ చైర్లో ఉన్న ఒక పెద్ద మనిషి మీదకు వెళ్ళింది. అతన్ని చూడగానే సాగర్కి గతమంతా ఒక్కసారిగా కళ్ల ముందు కదలాడింది. సాగర్ అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేక వెంటనే బయలుదేరి బయటకు వచ్చేసి ఎవరికో ఫోన్ చేశాడు.
మీరు నాకు ముందే ఎందుకు చెప్పలేదు ఏంతో మీటింగ్ అరేంజ్ చేస్తున్నానని? ఆయనతో ఎంత పెద్ద డీల్ అయినా సరే నేను చేయడానికి సిద్ధంగా లేను
అని ఫోన్ పెట్టేసిన వెంటనే సాగర్ ఫోన్కి మళ్లీ ఏదో మెసేజ్ వచ్చింది. అది తన కాలేజ్ ఫ్రెండ్స్ రీయూనియన్ కి సంబంధించింది. గ్రాడ్యుయేషన్ అయిపోయాక ఒక్కసారి కూడా సాగర్ తన ఓల్డ్ ఫ్రెండ్స్ ని కలవలేదు. ఆ విషయం గుర్తుకు రాగానే సాగర్ కి తన కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ గుర్తుకొచ్చారు. తనకి ఎన్నో తీపి జ్ఞాపకాలు ఉన్నాయి వాళ్లతో. ఈ రోజు మళ్లీ వాళ్ళని కలవబోతున్నాను అనుకోగానే చాలా ఎగ్జైటింగ్ గా అనిపించింది సాగర్ కి. అలా ఆలోచిస్తున్న సాగర్ ని ఉన్నట్టుండి ఒక విషయం కలవరపెట్టింది.
ఓ షిట్, అక్కడ కను కూడా వస్తే ఒకవేళ.
అను అంటే మరెవరో కాదు, కాలేజీ టైంలో సాగర్పై మనసు పడిన అమ్మాయి. అలా ఆలోచిస్తూ సాగర్ టాక్సీ కోసం ఎదురు చూస్తున్నాడు. టాక్సీ రాగానే వెంటనే బయలుదేరాడు. మరోపక్క ఆఫీస్లో మీటింగ్ రూమ్ నుండి బయటకు వచ్చిన అఖిల చాలా సీరియస్ గా ఉంది.
కెఫెటేరియా వైపుగా వెళ్తున్న అఖిలకు తన ఎంప్లాయీస్ మాటలు వినిపించాయి. ఒక అమ్మాయి నవ్వుతూ అఖిల సాగర్ల గురించి,
లోకంలో ఇంతకన్నా విచిత్రమైన మనిషి ఉంటాడా? ఏం మనిషో ఏంటో, పని చేసేది లేదు, సంపాదించేది లేదు, కానీ ఆఫీస్కి మాత్రం వచ్చేశాడు మన మేడంకి కోపం తెప్పించడానికి. రెండేళ్లైనా ఏం మారలేదు. నాకేమనిపిస్తుందంటే మేడం అతన్ని వదిలేస్తుందేమో అని. అసలు వీళ్ళిద్దరికి పెళ్ళెలా జరిగిందోనని నా అనుమానం. అసలు ఈ పాటికే వీళ్ళిద్దరూ విడాకులు తీసుకుని ఉండాల్సింది.
ఆ మాటలు విని అఖిల కోపం తారాస్థాయికి చేరుకుంది. ఇక అక్కడ నిలబడలేక తన క్యాబిన్కి వెళ్ళింది. కానీ తన కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో అర్థం కావట్లేదు తనకి. సాగర్ మూలంగా ఇంకెన్ని అవమానాలు పడాల్సొస్తుందో అని అనిపించింది అఖిలకి. అలా ఆలోచిస్తున్న అఖిల దృష్టి గోడ మీద ఉన్న తన తండ్రి ఫోటో మీద పడింది. ఆ ఫోటోని చూస్తూ తనలో తాను బాధపడుతూ,
నేనంటే మీకు ఎంతో ఇష్టం కదా డాడీ. మీరు బాగా ఆలోచించి నా ఇష్ట ఇష్టాలు తెలుసుకుని నాకు కావలసినవన్నీ చేస్తారని అనుకునేదాన్ని. అందుకే పెళ్లి గురించి కూడా మీకు ఎటువంటి కండిషన్ పెట్టలేదు. కానీ మీరేం చేశారు? ఇలాంటి వాడినిచ్చి నాకు పెళ్లి చేశారు. అయినా కూడా ఎదురు తిరిగి మిమ్మల్ని ఏమీ అడగలేదు. అతని గురించి నాకు ముందే తెలిసినట్లయితే నేను మిమ్మల్ని అప్పుడే అడుగుండేదాన్ని. అందరూ అనుకుంటారు తల్లిదండ్రులు పిల్లల కోసమే బ్రతుకుతారని, వాళ్ళ మంచి కోరే అన్ని చేస్తారు అని. మీరు నా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారనుకున్నాను, కానీ నన్ను వదిలించుకోవడానికి చూస్తారనుకోలేదు.
అలా తన తండ్రి ఫోటోతో మాట్లాడుతూ వెక్కి వెక్కి ఏడ్చింది అఖిల. మరోపక్క సాగర్ తన కాలేజీ రీయూనియన్ పార్టీ కోసం సిటీలోని లగ్జరియస్ హోటల్కి వెళ్లాడు. అక్కడ పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ మాత్రమే పార్టీస్ పెట్టుకుంటుంటారు. తన సాదాసీదా బట్టలు, పాత చెప్పులు చూసి సెక్యూరిటీ గార్డ్ గేట్ బయటే ఆపేశాడు.
ఏయ్ బికారే, ఎక్కడికి దూసుకెళ్తున్నావు?
నేను లోపలికి వెళ్ళాలి, నన్ను పార్టీకి ఇన్వైట్ చేశారు.
అబద్ధం చెప్పినా అతికేలా ఉండాలి. నీ అవతారం చూసుకో ముందు. వెళ్ళిక్కడి నుంచి ముందు. ఇక్కడికి పెద్ద మనుషులు కాస్ట్లీ కారుల్లో వస్తారు. మరి నువ్వు బికారీలాగా చందాలు అడగడానికి వెళ్తున్నావా? నీ లాంటోళ్ళ గురించి నాకు బాగా తెలుసు. ముందు వెళ్ళిక్కడి నుంచి
అని సెక్యూరిటీ గార్డ్ సాగర్ని అక్కడ నుండి బయటకు తోశాడు. దాంతో సాగర్ నేల మీద పడిపోయాడు. ఇంతలో ఒక కాస్ట్లీ కారొచ్చి అక్కడ ఆగింది. సడన్ బ్రేక్ వేయడం మూలంగా అది సరిగ్గా సాగర్ ముందుకొచ్చి ఆగింది. ఆ కారు మరెవరిదో కాదు, ఆ hotel owner mister Rajesh the. Hotels రంగంలో రారాజు అంటారు రాజేష్ ని. ఆ సిటీలోనే కాదు, చుట్టుపక్కల సిటీస్ లో కూడా రాజేష్ కి బోలెడన్ని హోటల్స్ ఉన్నాయి. కారులో నుండే అక్కడ జరిగిందంతా చూశాడు రాజేష్. వెంటనే కారు దిగి సెక్యూరిటీ గార్డ్ మీద అరవడం మొదలుపెట్టాడు.
ఏం జరుగుతుంది ఇక్కడ? అది కూడా నా హోటల్ గేట్ ముందు. ఇలా చేస్తే మన హోటల్ రెప్యుటేషన్ దెబ్బతింటుందని తెలీదా నీకు?
చూడండి సార్, ఈ బికారి లోపలికి వెళ్ళాలని చూస్తున్నాడు. నేను ఆపుతున్నా కూడా ఆగట్లేదు.
అది విన్న వైభవ్ తన కళ్లకున్న గ్లాసెస్ తీసి సాగర్ వైపు చూశాడు. అంతే, రాజేష్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. పరుగు పరుగున సాగర్ దగ్గరికెళ్లి పైకి లేపి ఎంతో మర్యాదగా ఇలా అన్నాడు.
సాగర్ గారు మీరా? నన్ను క్షమించండి, మిమ్మల్ని చూడనే లేదు. మీరు వచ్చారని తెలుసుంటే నేనే మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చేవాడిని.
వాళ్ల ఓనర్ని అలా ఒక బికారి ముందు వంగి వంగి మాట్లాడడం చూసి సెక్యూరిటీ గార్డ్ ఒక్కసారిగా కంగారు పడ్డాడు. కోట్లకు పడగలెత్తిన ఈ రారాజు ఆ బికారిని గారు అని ఎందుకంటున్నాడు? ఒకవేళ సాగర్ అతనికన్నా కోటీశ్వరుడా? అలా అయితే ఎందుకు ఇలా పేదవాడిగా జీవిస్తున్నాడు? ఎందుకు తన అత్తవారింట్లో అనేక మాటలు పడుతున్నాడు?
ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.